హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను ఝాన్సీ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మరి ఎప్పటిలానే ఈరోజు కూడా మరొక మంచి యూస్ఫుల్ వీడియోని మీ అందరికీ షేర్ చేసుకుంటున్నాను. మరి ఇవాళ వీడియో మీ అందరికీ చాలా బాగా నచ్చుతుందని అనుకుంటున్నానండి. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేసి వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇచ్చి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా ఇవాళ వీడియో ఏంటనే చూసేద్దాం. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటనేది ఆల్రెడీ thumbnail చూసి అర్థమైపోయి ఉంటుంది కదండి. మరి ఈరోజు వీడియోలో నేను పూజ కోసం వాడేసిన పువ్వులు ఉంటాయి కదా, అవి వాడిపోయినట్టయితే తీసి పక్కకు పడేస్తూ ఉంటాము. కొంతమంది అయితే వాటిని తీసి చెట్లు మొదట్లో వేస్తూ ఉంటారు, లేదంటే ఎరువులు, కంపోస్ట్ ఇట్లాంటివి తయారు చేస్తూ ఉంటారనమాట. కానీ అలా పక్కకు పడేయకుండా వాటిని అస్సలు వేస్ట్ అవ్వకుండా చక్కగా మళ్ళీ రీయూజ్ చేసుకునేలాగైతే చూపిస్తున్నాను అనమాట. ఈ వీడియో వచ్చేసి మ్యాక్సిమం అందరికీ హెల్ప్ అవుతుందండి. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఇలా మనము పూజ కోసం వాడేసిన పువ్వులనే కాకుండా ఇంట్లో మన మొక్కలకి ఎక్కువగా పువ్వులు పూస్తూ ఉంటాయి కదండి, రోజెస్ అని ఇలా చాలా వరకు చాలా రకాల పువ్వులు పూస్తూ ఉంటాయి కదా. చూస్తున్నారు కదండి, ఇక్కడ వచ్చేసి నేను మా ఇంట్లో బాగా పూచిన ఈ గులాబీ పువ్వులను అయితే తెంపుకుంటున్నాను అనమాట. ఇవి మనం పూజ కోసం ఉపయోగించుకున్న తర్వాత కూడా ఇంకా ఎక్స్ట్రాగా మిగిలిపోతూ ఉంటాయి పువ్వులు అనేవి. ఇవి మిగిలిపోయినప్పుడు ఇక అవి మనకి పనికిరావు కదా అని చెప్పేసి అలా చెట్టుకు వదిలేస్తూ ఉంటాము. అలా వదిలేసినప్పుడు అవి నెక్స్ట్ డే మార్నింగ్కి మొత్తం కూడా రాలిపోతూ ఉంటాయి, మొత్తం ఎండిపోతాయి అన్నమాట. మనకి పనికి రాకుండా అయిపోతాయి ఆ పువ్వులు అనేవి. సో అలా వేస్ట్ అవ్వకుండా ఏం చక్క ఎప్పుడంటే అప్పుడు ఫ్రెష్గా మళ్ళీ వీటిని మంచి సువాసన వచ్చేలాగా తయారు చేసుకొని పూజ కోసం ఉపయోగించుకోవచ్చు. అదే ఎలా అనేది ఇవాళ మన వీడియో. సో ఫ్రెండ్స్, అయితే ఈ పువ్వులతోటి నేను దేవుడి కోసం ఏం తయారు చేస్తున్నాను అనేది చెప్పలేదు కదండి. ఇలా వాడేసిన పువ్వులతోటి కానీ లేదంటే చెట్టుకు ఎక్స్ట్రా పూసిన పువ్వులతోటి కానీ చాలా ఈజీగా మనం ఇంట్లో ధూప్ స్టిక్స్ని దేవుడి దగ్గర పూజ కోసం ఉపయోగించుకునేలాగా ఈ పువ్వులతోటి అయితే తయారు చేసి చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు మనం తయారు చేసుకునే ఈ ధూప్ స్టిక్స్ అనేవి ఇంట్లో మంచి సువాసనతో పాటు చక్కటి పాజిటివ్ ఎనర్జీ రావడానికి పూజ కోసం చాలా బాగా పనిచేస్తాయండి. ఒక్కసారి నెక్స్ట్ టైం తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఇలాంటివి మనం బయట కొంటూ ఉంటాం కదా పూజ కోసం వాడటానికి, వాటి నుంచి వచ్చే పొగ అనేది కొంతమందికి అస్సలు పడదన్నమాట. ఇవైతే అలా అస్సలు ఉండదండి. మనం చాలా ఈజీగా ఇంట్లో మన చేతులతో తయారు చేసుకుంటున్నాము. అండ్ ఇవి మన ఇంట్లో దొరికే కొన్ని ఇంగ్రీడియంట్స్ తోటి చాలా చక్కగా ఈజీగా తయారు చేసుకోవచ్చు అనమాట. ముందైతే ఫ్లవర్స్ని ఈ విధంగా అయితే తుంపుతున్నానండి. మీకు ఇంట్లో పూజకు వాడేసిన వాడిపోయిన ఫ్లవర్స్ ఉంటాయి కదా, వాటిని కూడా ఇదే విధంగా సేమ్ ప్రాసెస్లో తయారు చేసుకోవాలి ఈ ధూప్ స్టిక్స్ కోసం. ఇలా తీసుకున్న ఈ ఫ్లవర్స్ని ఒక 2 డేస్ పాటు ఎండలో ఎండబెట్టుకోవాలన్నమాట. అలా పెట్టుకోవడం వల్ల లోపల ఉన్న ఆ తడి తేమంతా కూడా పోయి ఈ ఫ్లవర్స్ అనేవి పొడి పొడిగా వస్తాయన్నమాట. అప్పుడు మనం ధూప్ స్టిక్స్ని అయితే తయారు చేసుకోవాల్సి ఉంటుంది. నేనైతే ఇక్కడ ఎక్కువగా ఎండకైతే పెట్టలేదండి. ఇది వింటర్ సీజన్ కాబట్టి ఎక్కువగా ఎండ అనేది లేదు కాబట్టి ఈ విధంగా అయితే ఉంది. ఇలా ఉన్నా కూడా మనకి ధూప్ స్టిక్స్ అనేవి వస్తాయన్నమాట. చూస్తున్నారు కదండి, ఫ్లవర్స్ అయితే ఈ విధంగా బాగా ఎండిపోయినాయి అనమాట. ఇంకా మీకు టైం ఉంటే కనుక ఇంకా ఎక్స్ట్రా అంటే కొన్ని రోజులు ఎక్స్ట్రాగా ఎండబెట్టుకున్నా మనకి ఆ పౌడర్ అనేది ఇంకొంచెం స్మూత్గా వస్తుంది అనమాట.
ఇలా తీసుకోవడం వల్ల ధూప్ స్టిక్స్ వస్తాయి, కానీ మనకి ఆ ఫ్లవర్స్ అనేవి అక్కడక్కడ కొంచెం కనిపించినట్టుగా కనపడతాయి. మీకు అది కూడా కనిపించకూడదు, ఇంకా స్మూత్గా రావాలి, పౌడర్ లాగా ఉండాలి మాకు అనుకుంటే ఇంకొంచెం ఎక్స్ట్రాగా వీటిని ఎండబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకుంటున్నానండి. ఇవి మిక్సీ చేసుకునేటప్పుడు ఇందులో కొన్ని ఇంగ్రీడియంట్స్ని అయితే యాడ్ చేసుకోవాలన్నమాట, మంచి అరోమా రావడానికి కోసం అనమాట. ఇవన్నీ కూడా కిందుట్లో నేను ఫస్ట్ వచ్చేసి పచ్చకర్పూరం అయితే యాడ్ చేసుకుంటున్నానండి. నెక్స్ట్ వచ్చేసి సాంబ్రాణి అనమాట. దాని తర్వాత ముద్ద కర్పూరం కానీ లేదంటే నార్మల్ కర్పూరం కానీ ఏదైనా వేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి పూజా స్టోర్లో దొరుకుతాయి అనమాట. ఇక ఇవన్నీ వేసుకున్న తర్వాత ఫ్లవర్స్ని బట్టి వీటి క్వాంటిటీ అనేది వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇదేమో మనకి మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట. ఇక్కడ నేను జవాది పౌడర్ ఉంటుంది కదండి, దాన్ని అయితే వేసుకుంటున్నాను. దీని స్మెల్ అయితే చాలా బాగా అనిపిస్తుంది అనమాట. మంచి ప్రశాంతమైన ఫీల్ అయితే వస్తుంది. మనం గుడికి వెళ్ళినప్పుడు అక్కడ ఏవైనా ధూప్ స్టిక్స్ వెలిగించినప్పుడు కానీ లేదంటే హారతి బిళ్ళలు వెలిగించినప్పుడు కానీ మనకి ఆ మంచి స్మెల్ అయితే ఎలా వస్తుందో అలా అయితే వస్తుందన్నమాట. ఈ పౌడర్ని యాడ్ చేసుకోవడం వల్ల మీకు నచ్చితే కనుక ఇది కొంచెం యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇక ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత మిక్సీ జార్ మీద మూత పెట్టేసి దీన్ని పౌడర్ లాగా చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తాను చూడండి, ఏ విధంగా ఉంటే మనకి ధూప్ స్టిక్స్ తయారు చేసుకోవడానికి పర్ఫెక్ట్గా వస్తాయి అనేది మీకు అర్థమవుతుంది. ఇంకో చిన్న విషయం ఏంటంటే ఈ ఫ్లవర్స్ని తెంపుకునేటప్పుడు మనకి ఆకులు కాడలు అలాంటివి ఉంటాయి కదండి, అవి రాకుండా చూసుకోండి. అవి కనుక వచ్చినట్టయితే మనం ధూప్ స్టిక్స్ని తయారు చేసుకునేటప్పుడు అంత నీట్గా అంత పర్ఫెక్ట్గా రావన్నమాట. సో ఇది మెయిన్ టిప్ అనమాట, గుర్తుంచుకోండి ఈ ఫ్లవర్స్ని తెంపుకునేటప్పుడు. చూడండి, ఈ విధంగా మనకి పౌడర్ లాగా వస్తుందన్నమాట. ఇక ఇంతకంటే ఎక్కువ మిక్సీ పట్టినా మనకి రాదండి. అదే పువ్వులు అనేది బాగా డ్రై అయిపోయినాయి అనుకోండి, మనకి ఇంకా ఆ పౌడర్ అనేది ఇంకా స్మూత్గా వస్తుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మనకైతే ఈ విధంగా ఒక 2 డేస్ పాటు ఆరబెట్టుకున్నాం కాబట్టి వీటిని ఇలానే వస్తుంది. ఇలా మిక్సీ చేసుకున్న దాన్ని ఒక ప్లేట్లోకి అయితే వేసుకుంటున్నానండి. ఈ విధంగా మొత్తం కూడా నీట్గా ఒక ప్లేట్లో వేసుకోండి. ఈ కిందుట్లోనే నేను కొద్దిగా ఆవు నెయ్యిని అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా కొంచెం నెయ్యిని యాడ్ చేసుకొని ఇదంతా కూడా బాగా కలిసేలాగా ఇలా మిక్స్ చేసుకోవాలన్నమాట. మధ్యలో కొద్దిగా వాటర్ని కలుపుకున్నా పర్లేదన్నమాట, ఏం కాదు. ఎక్కువ పోసేకంటే కొంచెం సరిపోతాయి మనకి వాటర్ అనేవి. ఇలా వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇక ఇలా తయారు చేసుకున్నవి మనకి ముద్దలాగా ఈజీగా తయారవుతాయండి. ఇక నేను చూపిస్తాను చూడండి ధూప్ స్టిక్స్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో. చిన్నపిల్లలు కూడా చాలా ఈజీగా చేయగలుగుతారు అనమాట ఈ ధూప్ స్టిక్స్ని. ఈ విధంగా అరచేతుల్లో కానీ ప్లేట్లో కానీ పెట్టుకొని ఈ ధూప్ స్టిక్స్ని ఇలా తయారు చేసుకోవడమే అనమాట. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. ఇలా తయారు చేసుకున్న వాటిని అన్నిటిని కూడా ఎండకి ఒక 1 అవర్ పాటు పెట్టుకున్నామంటే ఇంకా డ్రై అయిపోతే గట్టి పడిపోతాయి అనమాట. సో మనం ఎప్పుడంటే అప్పటిక పూజ కోసం వాడుకోవచ్చు. మంచి స్మెల్, అలానే మనం గుడికి వెళ్ళినప్పుడు ఎలాంటి ఆ ఫీల్, ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు అనిపిస్తుందో అలా అనిపిస్తుంది మన ఇంట్లో కూడా. ఈ ధూప్ స్టిక్స్ ఇదే షేప్లో కాకుండా మరొక షేప్లో కూడా చేసుకోవచ్చండి. ఏదైనా ఒక పైప్ ముక్కను తీసుకొని ఒక సైడు వేలును అడ్డు పెట్టి మరొక సైడు ఈ ధూప్ స్టిక్ పొడంతా కూడా నింపేసేయండి. ఈ విధంగా నింపుకోవడం వల్ల మనకి ఇంకో షేప్ అనేది వస్తుంది. లేదంటే మనకి కోనాకారంలో ఉండే ఆ షేప్స్ అనేవి కూడా అక్కడక్కడ మనకి వాటికి సంబంధించిన ఐటమ్స్ అనేవి దొరుకుతాయి అన్నమాట. అవైనా తెచ్చుకొని మనము ఇవి పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. ఇంకో విషయం ఏంటంటే ఇవి మిక్స్ చేసుకునేటప్పుడు ఇక్కడ కొంచెం తేనెను కూడా యాడ్ చేసుకోవచ్చండి. మీ దగ్గర ఉంటే కనుక, తేనె లేకపోయినా పర్లేదు, నా దగ్గర లేదనమాట, అందుకని నేను చూపించట్లేదు. ఒకవేళ ఉంటే కనుక కొంచెం యాడ్ చేసుకోండి. ఇవి మనం ఉండ చుట్టేటప్పుడు కొంచెం దగ్గరగా గట్టిగా అవుతాయి అన్నమాట తేనెని యాడ్ చేసుకోవడం వల్ల. చూసారు కదండి, నేను తీసుకున్న ఫ్లవర్స్కి ఇన్ని ధూప్ స్టిక్స్ అయితే అయ్యాయి అనమాట. వేస్ట్గా పక్కకు పడేసే ఈ పువ్వులతోటి మనం చక్కగా ఇంట్లోనే దేవుడి దగ్గర వెలిగించుకునే ధూప్ స్టిక్స్ని ఎంత బాగా తయారు చేసుకున్నామో కదా. ఇవి ఈ విధంగా కోన్ షేప్ లాగా తయారు చేసుకుంటే మనకి వెలిగించుకోవడానికి చాలా బాగా అనిపిస్తుంది. ఇవి నేను వెలిగించి కూడా చూపిస్తాను చూడండి, మనకి ఏ విధంగా పొగ అనేది వస్తుంది అనేది మీకే అర్థమవుతుంది. పొగతో పాటు అసలు ఆ స్మెల్ అనేది చాలా బాగా అనిపిస్తుంది అండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి మరి. చూసారు కదండి, మరి ఇవాళ వీడియో అయితే ఇదనమాట. వేస్ట్ అని పక్కకు పడేయకుండా పువ్వుల్ని ఎంత చక్కగా రీయూజ్ చేసి మళ్ళీ దేవుడి పూజ కోసం ఉపయోగించుకోవచ్చో చూపించాను కదా. మరి మీకు ఈ చిన్న వీడియో నచ్చిందా? నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. అండ్ మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతోటి షేర్ చేసుకోండి. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేసేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద ఉన్న బెల్ బటన్ తప్పకుండా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ప్రీవియస్ వీడియోస్ చాలా బాగున్నాయి అనమాట. అవన్నీ కూడా మీ అందరికీ చాలా బాగా నచ్చుతాయి అండ్ చాలా బాగా హెల్ప్ అవుతాయి. అవన్నీ కూడా చూడకపోతే ఫస్ట్ టైం కనుక మన ఛానల్లోకి వచ్చి ఈ వీడియోని చూస్తున్నవారైతే తప్పకుండా అవన్నీ కూడా చూసేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. మరి అంతవరకు మీ Jhansi. See to next video. Thanks for watching. Bye bye.